రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 53వ అధ్యాయము 11వ వచనము. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును, నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసు ప్రభువారి రాకడను గూర్చి, ఆయన చేయబోవు కార్యములను గూర్చి ప్రవక్త అయినటువంటి యెషయాకు దేవుడు ముందుగానే బయలుపరిచాడు. ఆ రీతిగా ప్రవక్త యేసు ప్రభువారి గురించి చక్కగా ఈ గ్రంథంలో వివరించటం మనం చూడవచ్చు. మరి ఇక్కడ ఏం చెప్తున్నాడు? అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. అంటే యేసు ప్రభువారు ఆ సిలువలో ఎంత వేదన భరించాడో మనం అందరము చూశాము. అయితే ఆ వేదనను చూసి కూడా ఆయన తృప్తి నొందుతూ ఉన్నాడంట. అదేవిధంగా నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులునుగా చేయును. అంటే నీతిమంతుడు అంటే ఎవరు? యేసు ప్రభువారు. యేసు ప్రభువారు దేవుని యొక్క కుమారునిగా ఈ లోకంలోనికి వచ్చాడు, మానవ రూపాన్ని ధరించాడు. అదేవిధంగా ఆయన వచ్చినటువంటి ఉద్దేశం ఏమిటంటే సకల మానవాళిపైన ఉన్నటువంటి పాపదోషములన్నిటినీ పరిహరించటానికే. అందుకే ఆయన జనుల యొక్క దోషములన్నిటినీ కూడా సిలువలో భరించాడు. ఆ సిలువలో భరించి ఆ శ్రమను, మన మీద పడవలసినటువంటి శిక్షను ఆయన భరించి మనకు స్వతంత్రతను అనుగ్రహించాడు, మనకు నిత్య జీవాన్ని ఉచితంగా అనుగ్రహించాడు. అంటే దేవుని యొక్క ఉగ్రత మనుషులపైకి రావాల్సింది తన కుమారుని మీదకే పంపటం జరిగింది. ఆ రీతిగా లోకమంతటి మీదకి రావాల్సినటువంటి ఉగ్రతను ఒకే ఒక వ్యక్తి భరించాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ శిలువలో చిత్రహింసలు పడి నరకయాతన అనుభవించి ఆయన మృతి నొందటం జరిగింది. అదంతా మన కోసం మాత్రమే, మనలను పాపముల నుంచి దోషముల నుంచి విడుదల చెందించటానికి మాత్రమే ఆయన భరించాడు. అంటే మన పాపములు, మన దోషములు, మన హేయక్రియలను బట్టి మనకు రావలసినటువంటి శిక్షను మన బదులుగా ఆయన స్వీకరించాడు. మనలను నీతిమంతులుగా ఆయన రక్తం ద్వారా మనలను శుద్ధీకరించాడు. ఇది గొప్ప మర్మము. అయితే అది ఆయన భారముతో చేయలేదంట, సంతోషముతో చేశాడంట. మనందరినీ విడిపించుటలో ఆయన సంతోషముగా తన ప్రాణాలను అర్పించటం మనము చూస్తున్నాము. మనందరినీ కూడా ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా చేయటం మనము చూస్తున్నాము. కాబట్టి ఆయన మన దోషములన్నిటినీ కూడా భరించి మనలను నిర్దోషులుగా చేశాడు. అంటే ఇక మన మీద ఏ దోష శిక్ష పడకూడదు, అదంతా కూడా ఆయన భరించేశాడు. మన పాపములన్నిటికీ ఆయన ప్రాణము ద్వారా ఆయన వెల చెల్లించేశాడు. అందుకే ఇక దేవుని యొక్క ఉగ్రత మన మీదకి రాదు. దేవుని యొక్క కృపను మాత్రమే మనము పొందుకోగలము. మనము ఆయనను అంగీకరించి క్రీస్తు దేవుని కుమారుడని, మన పాపముల నిమిత్తము ఆయన శిలువ మరణము నొందాడని, తిరిగి మూడవ దినమున లేచాడని, పరలోకమునకు ఎక్కిపోయి రెండవ రాకడలో వస్తాడని ఎవరైతే నమ్ముతారో, ఆ నామములో బాప్తీసం పొందుతారో వారందరూ నిర్దోషులే. వారి మీద ఏ పాప దోష శిక్ష అనేది పనిచేయదు. వాటన్నిటికీ వెల ముందుగానే యేసు ప్రభువారు చెల్లించేశారు. ఆయన నామమును ఎందరు అంగీకరించారో వారందరూ కూడా రక్షింపబడతారు. ఇది గొప్ప మర్మము. కాబట్టి యేసయ్య అంత శ్రమల కోర్చి తన ప్రాణమును అర్పించి మనకు అనుగ్రహించినటువంటి రక్షణను ఏమాత్రము మనము నిర్లక్ష్యము చేయకూడదు. ఎల్లప్పుడూ జాగరూకులమై ఆయన త్యాగాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఉంటే మనము తిరిగి మరలా ఆ పాప దోషకరమైన జీవితంలోనికి ప్రవేశించకుండా ఉంటాము. అందుకే వీటిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మన పట్ల చేసినటువంటి కార్యాన్ని మనము నిరంతరము గుర్తుపెట్టుకోవాలి. మన కోసము ఆయన దెబ్బలు తిన్నాడు, మన కోసము ఆయన బల్లెపు పోటులు భరించాడు, మన కోసము ఆయన ముండ్ల కిరీటాన్ని తలపై ఆయన భరించాడు. మనలను రక్షించటానికి ఆయన 3 మేకులకు శిలువపై వ్రేలాడాడు. ఆయన బలవంతుడు, ఆయన శక్తివంతుడు, అందుకే దానిని భరించగలిగాడు. మానవ మాతృలెవరూ కూడా ఆ ఘోరమైన శిక్షను భరించలేరు. అందుకే దైవ కుమారుడు మాత్రమే ఆ యొక్క శిక్షను భరించగలిగాడు. శిక్షను భరించి మనందరినీ కూడా విముక్తులను చేశాడు. ఆయన అనుగ్రహించినటువంటి విమోచనను, రక్షణను మనమందరము కాపాడుకుందాము. నిర్దోషులుగా ఈ లోకంలో జీవిద్దాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, నీతిమంతుడా, పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. ప్రభువా, మమ్మల్ని ప్రేమిస్తున్న విధానం అంతటిని బట్టి నీకే వందనములు. మమ్మల్ని ఎంతగా ప్రేమించావంటే మా నిమిత్తము, మా పాప దోషముల పరిహారము నిమిత్తము నీ కుమారుడైనటువంటి ఏకైక కుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకంలోనికి పంపించావు. ఆ రీతిగా మా యొక్క పాప దోషములకు పడవలసిన శిక్ష, మేము అనుభవించాల్సినటువంటి ఘోరమైన శిక్ష నీ కుమారుని మీద వేసి ఆయన ఆనందంగా దానిని స్వీకరించి మా మీద ఉన్నటువంటి ప్రతి విధమైన పాపదోషములను తొలగించి వేసి దోషులమైనటువంటి మమ్మల్ని నిర్దోషులుగా చేసి ఉన్నాడు. దాని అంతటిని బట్టి నీకే స్తోత్రములు. నీ కుమారుని యొక్క శిలువ మరణం ద్వారా మాకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క నిర్దోషత్వమును మేము కొనసాగించుకోవటానికి మాకు జ్ఞానాన్ని అనుగ్రహించండి. నీలో ఆత్మీయంగా ఇంకా మేము ఎదిగి వర్ధిల్లటానికి కృప చూపించండి. ఆత్మ వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయాలలో మేము వర్ధిల్లుతామనేటువంటి నీ వాక్యము మా జీవితాలలో క్రియారూపకంగా ఫలించేటట్లు కృప చూపించండి. ఇదిగో ఈ దినము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నిర్దోషులుగా నీ రక్తం ద్వారా తీర్చబడ్డారు కాబట్టి, నీతిమంతులుగా నీ యొక్క రక్తం ద్వారా త్యాగం ద్వారా తీర్చబడ్డారు కాబట్టి ఆ నిర్దోషత్వాన్ని, నీతిమంత్వాన్ని, అలాగే పరిశుద్ధతను సదాకాలము కాపాడుకోవటానికి ఆశా నిగ్రహము కలిగినటువంటి హృదయాలను ప్రతి ఒక్కరికి ఈ వాక్యం వింటున్నటువంటి వారికి దయచేయండి, ఆశీర్వదించండి, నీ మేలులతో తృప్తిపరచండి, ఉన్నతమైనటువంటి దీవెనలు కుమ్మరించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.